నేను మీ శ్రీకాంత్. కోనోకార్పస్ చెట్టు కోనోకార్పస్ ఎరెక్టస్ అనే శాస్త్రీయ పేరుతో పిలవబడే ఈ చెట్టును సాధారణంగా బటన్ వుడ్ లేదా బటన్ మ్యాంగ్రోవ్ అని అంటారు. తెలుగులో దీనిని కొందరు కోనోకార్పస్ చెట్టుగా పిలుస్తారు. పాకిస్తాన్, దుబాయ్, సౌదీ వంటి పొడి ప్రాంతాల్లో విస్తృతంగా ఉపయోగించబడుతున్నది. మూల ప్రదేశం ఫ్లోరిడా, కరేబియన్ దీవులు, సెంట్రల్ మరియు సౌత్ అమెరికా ప్రాంతం. కానీ అరబ్ దేశాల్లో విస్తృతం. సాధారణ పేర్లు buttonwood, button mangrove, silver buttonwood. Conocarpus చెట్టు శాస్త్రీయ వివరణ, సైంటిఫిక్ డిస్క్రిప్షన్. శాస్త్రీయ పేరు కోనోకార్పస్ ఎరెక్టస్. కుటుంబం కాంబ్రెటిసియాయ్. టర్మినలియా బదం చెట్టు ఈ కుటుంబానికి చెందినదే. వర్గం ఆర్డర్ మర్టేల్స్. జాతి జీనస్ కోనోకార్పస్. జాతి లోపల భాగం కోనోకార్పస్ ఎరెక్టస్ ఇదే ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన జాతి. వనరులు సముద్రతీర ప్రాంతాలు, మాంగ్రోవ్ అడవులు, ఉప్పు మట్టినందు బాగా పెరుగుతుంది. చెట్టు లక్షణాలు: పెరుగుదల. ఈ చెట్టు వేగంగా పెరుగుతుంది. 10 నుండి 20 మీటర్ల వరకు ఎత్తు పెరుగుతుంది. ఆకులు మందపాటి పచ్చని రంగులో ఉంటాయి. ఆకులు ఒకదానికొకటి ఎదురుగా ఉండే రకం. పుష్పాలు చిన్న పచ్చటి పూలు గుచ్చులుగా ఏర్పడతాయి. పండ్లు చిన్న గింజలు గల ఫలాలు వస్తాయి, కానీ వాటికి వాణిజ్యంగా విలువ లేదు. కోనోకార్పస్ చెట్టు వేరు వ్యవస్థ, కోనోకార్పస్ రూట్ సిస్టమ్. కొన్ని సందర్భాల్లో పెనిట్రేటివ్ టాప్రూట్ ఉంటుంది, కానీ ఎక్కువగా ఫైబ్రస్ వేర్లు, గుబురు వేర్లు. గాఢమైన, బలమైన వేర్లు. కొన్ని చోట్ల మట్టిలోపల విచిత్రంగా వ్యాప్తి చెందుతూ నిర్మాణాలకు ప్రమాదకరం. వేర్ల రకం ఫైబ్రస్ ప్లస్ ఉపరితల వేర్లు. ప్రాథమిక వేరు. కొన్ని సందర్భాల్లో పెనిట్రేటివ్ టాప్రూట్ ఉంటుంది, కానీ ఎక్కువగా ఫైబ్రస్ వేర్లు. శ్వాస వేర్లు న్యూమటోఫోర్స్. మాంగ్రోవ్ ప్రాంతాల్లో పెరిగే కోనోకార్పస్ వేరియంట్లు గాలిలో శ్వాసించగలవు, పయోమాటోఫోర్లు. నీటి ఆకర్షణ సామర్థ్యం. ఎక్కువ నీటిని శోషించగలిగే సామర్థ్యం ఉన్నది. పొడి ప్రాంతాల్లో ఇతర మొక్కలకు నీటి కొరత కలిగిస్తుంది. ప్రభావం: మట్టి పట్టుదల బాగుంటుంది, కానీ నిర్మాణాలు దెబ్బతింటాయి. వేర్ల ప్రభావాలు, ఇంపాక్ట్స్ ఆఫ్ రూట్ సిస్టమ్. పొడి మట్టిలో వృక్షాన్ని నిలబెడతాయి. తక్కువ నీటి వినియోగంతో వృద్ధి చెందేలా సహకరిస్తాయి. బలమైన వేర్లు వర్షాల నుండి నేలను కాపాడతాయి, సాయిల్ బైండింగ్. జీవశాస్త్ర గుణాలు, ఇకోలాజికల్ ట్రేట్స్. ఉప్పు తట్టుకోగలగడం. అధిక ఉప్పుతనం ఉన్న మట్టిలో కూడా బాగా ఎదుగుతుంది, హలోఫైట్ లక్షణం. వేగంగా పెరగడం. వేగంగా పెరుగుతుంది కాబట్టి నగరాల పచ్చదనం కోసం నాటతారు. పట్టణాలలో వాడకం. తక్కువ నీటి అవసరం, వేడి వాతావరణాలను తట్టుకునే చెట్టు.
శాస్త్రీయంగా గుర్తించిన సమస్యలు: ఇన్వేసివ్ ఆక్రమించే, ఇది స్థానిక మొక్కల పెరుగుదలపై ప్రభావం చూపుతుంది. పోలెన్ మరియు అలర్జీలు, కొన్ని వ్యక్తులకు దాని పుష్పాల పొడి చేసే అలెర్జీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జలవనరుల వినియోగం, మిగతా చెట్ల కంటే నీటిని ఎక్కువగా గ్రహించగలదు, ఇది పొడి ప్రాంతాల్లో హానికరం. DNA మరియు క్లాసిఫికేషన్. కోనోకార్పస్ వర్గం కాంబ్రెటిసియాయ్ కుటుంబంలోకి వస్తుంది. దీనిలో టర్మినలియా, బాదం చెట్లు వంటి ఇతర విలువైన జాతులు ఉన్నాయి. గణనీయమైన జాతి కోనోకార్పస్ ఎరెక్టస్ వర్ సెరిసియస్, ఇది వెండివెలుగు కలిగిన ఆకులతో కనిపించే వేరియంట్. పర్యావరణ ఉపయోగాలు: రోడ్ల వెంట, పార్కులు, నగరాలలో చెట్టుగా నాటుతున్నారు. పొడి వాతావరణం మరియు ఉప్పు మట్టిలో బాగా ఎదుగుతుంది. నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. దుష్ప్రభావాలు, హెచ్చరికలు: ఈ చెట్టు స్థానిక మొక్కలను అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటుంది. వేర్లు పొడుగుగా విస్తరించి డ్రైనేజీ పైపులు, సివిల్స్ నిర్మాణాలకు హానికరంగా మారవచ్చు. కొంతమందికి శ్వాస సంబంధిత సమస్యలు కలిగించే పొడి విడుదల చేస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. పక్షులు, తేనెటీగలు వంటి జీవజాతులకు తక్కువ ప్రయోజనకరం. డ్రైనేజీ పైపుల, నీటి లైన్ల, భవనాల ఫౌండేషన్ల దెబ్బతీతకు కారణమవుతుంది. రోడ్లు, ఫుట్పాత్లు పగిలిపోయేలా చేస్తుంది. స్థానిక వృక్షజాలాన్ని క్రమంగా తొలగించేలా నీటి వనరులను ఆక్రమిస్తుంది. ఇతర మొక్కలు దగ్గర పెరగలేకపోవచ్చు. నగరాల్లో వాడకంపై సూచనలు: కోనోకార్పస్ చెట్టు వేర్లు పొడవుగా వ్యాపించేలా ఉండటం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్కు హాని కలిగించవచ్చు. రహదారుల వెంట పలు నగరాలు ఇప్పుడు ఈ చెట్లను తొలగిస్తున్నాయి లేదా నాటకూడదని నిషేధం విధిస్తున్నాయి. ఉదాహరణకు హైదరాబాద్, చెన్నై. ప్రస్తుత పరిస్థితి: తమిళనాడు, తెలంగాణ, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో కొన్ని చోట్ల ఈ చెట్టును నాటటం తీవ్రంగా విమర్శించబడుతోంది. దీని స్థానంలో స్థానిక జాతి మొక్కలు, పిల్లి, జామ, ఆమ్లా వంటి చెట్లు నాటాలని పర్యావరణ నిపుణులు సూచిస్తున్నారు. ఉపయోగాలు: నగరాలలో నీడ చెట్లు, డెకరేటివ్ చెట్లు. సమస్యలు: స్థానిక జీవవైవిధ్యానికి హానికరం, ఆరోగ్యపరమైన సమస్యలు. ప్రస్తుత నిషేధం: కొన్ని రాష్ట్రాల్లో నాటే విషయంలో ఆంక్షలు ఉన్నాయి. సారాంశం: కోనోకార్పస్ ఎరెక్టస్ అనేది శక్తివంతమైన, వేగంగా పెరిగే చెట్టు అయినప్పటికీ, ఇది పర్యావరణానికి మరియు స్థానిక జీవవైవిధ్యానికి కొంతమేర నష్టం కలిగించే ప్రమాదం ఉంది. అందువల్ల దీనిని శాస్త్రీయంగా పరిశీలించి, అవసరానికి తగిన నిర్ణయాలు తీసుకోవాలి. కోనోకార్పస్ చెట్టు ఆర్థిక లాభాలు, ఎకనామిక్ బెనిఫిట్స్. కోనోకార్పస్ ఎరెక్టస్ చెట్టు ముఖ్యంగా అరబ్ దేశాలు, అమెరికా దేశాల్లో వాణిజ్యపరంగా ఉపయోగించే మొక్క.
భారతదేశంలోనూ కొన్ని పట్టణాల్లో దీనిని వేగంగా పెరిగే నగరహరితపు చెట్టుగా నాటుతున్నారు. అయితే దీని వాణిజ్య లాభాలు పరిమితంగానే ఉన్నా, కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. నగర హరిత విస్తరణ. కోనోకార్పస్ చెట్టు వేగంగా పెరిగే చెట్టు కావడంతో రోడ్ల వెంట, పార్కుల్లో, మునిసిపల్ ప్రాజెక్టుల్లో తక్కువ ఖర్చుతో పెద్ద సంఖ్యలో నాటేందుకు వీలవుతుంది. ఇంధన ఉత్పత్తి. ఈ చెట్టు కలపను ఫైర్వుడ్, దళసరి లేదా వంటకు కట్టేలు గా ఉపయోగించవచ్చు. వాడుకకు తగినంత బలమైన కలప కలిగి ఉంటుంది. చెట్లు అమ్మకం మరియు నర్సరీలు. క్వాలిటీ నర్సరీల్లో కోనోకార్పస్ మొక్కలు పెద్ద మొత్తాల్లో విక్రయిస్తారు. Green hedging, green fencing. దీనిని కాంపౌండ్ ఫెన్సింగ్ లాంటి గ్రీన్ హెడ్జెస్ కోసం కూడా నాటవచ్చు. దీనివల్ల ప్రైవేటు ప్లాట్ల లేదా వాణిజ్య భూముల విలువ పెరుగుతుంది. దుమ్ము నియంత్రణ. శ్రమలేకుండా పెరిగే చెట్టు కావడం వల్ల పరిశ్రమల వద్ద లేదా రోడ్ల పక్కన నాటి దుమ్ము తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఇది పరోక్షంగా పర్యావరణ, ఆర్థిక లాభం. పరిమితులు, హెచ్చరికలు. కోనోకార్పస్ చెట్టు వాణిజ్యంగా విత్తనాలు లేదా పండ్ల ద్వారా ప్రయోజనం కలిగించదు. దీని వేర్లు, పరిమిత జీవవైవిధ్యం వల్ల దీన్ని కొన్ని రాష్ట్రాలు పర్యావరణపరంగా హానికరంగా పరిగణించాయి. దీనివల్ల పొడిబారిన ప్రాంతాల్లో నీటి వనరులపై ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల వ్యవసాయ భూముల్లో దీన్ని నాటడం శ్రేయస్కరం కాదు. సంక్షిప్తంగా, నగరాభివృద్ధి వేగంగా పెరుగుతుండడం వల్ల తక్కువ బడ్జెట్తో పచ్చదనం సాధ్యం. కలప ఇంధన వనరు, ఫైర్వుడ్ లేదా బయోమాస్కు ఉపయోగపడుతుంది. మొక్కల అమ్మకం, నర్సరీల ద్వారా ఆదాయం పొందవచ్చు. ఫెన్సింగ్, హెడ్జింగ్, కాంపౌండ్ ఎజింగ్ కోసం గ్రీన్ హెడ్జ్లుగా వాడవచ్చు. పరిశ్రమల వద్ద వాడకం, ధూళి నియంత్రణ కోసం ఉపయోగపడుతుంది.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.